Hi friends, ఇవాళ happy Mother's Day friends all.
Hi friends, happy Mother's Day to all mothers. రోజు మా అమ్మ వాళ్ళకి బయటికి వెళ్ళి చాక్లెట్ గిఫ్ట్ అలా తీసుకొస్తాము.
మా అమ్మ బయటికెళ్ళి చాక్లెట్ గిఫ్ట్ తీసుకొస్తా.
వరమని అనుకుంటూ తనువున మోసావే అమ్మా.
మాకు ఒక ఐడియా వచ్చింది. మా మదర్స్కి ఫ్లవర్స్ కోసి
మా మదర్స్కి ఫ్లవర్స్కి తెంచుకు
బొకే చేద్దామని అనుకుంటున్నాము. లెట్స్
పదండి. వీటితో బొకేషన్ చేయాలి ఫ్రెండ్స్.
మా మమ్మీ డాడీ వాళ్ళు మంచిగా ఎప్పుడు ఆనందంగా మాతో పాటు ఉండాలని చెప్పి ఇప్పుడు గుడిలో దేవుడికి మొక్కుకోవడానికి వచ్చాము.
మా వాళ్ళకి దేవుడు
దాని తర్వాత షాప్కి వెళ్ళి చాక్లెట్స్ అవి తీసుకుంటాము. మమ్మీ దర్శనం అయిపోయింది. మళ్ళా స్టోర్కి వెళ్తున్నాం ఇప్పుడు మమ్మీ వాళ్ళకి చాక్లెట్ అవి తీసుకోవడానికి.
దశంలో
Let's go. ఇప్పుడైతే స్టోర్కి వచ్చేసాం.
ఇప్పుడైతే స్టోర్కి వచ్చేసాం.
Let's go. 1 2, let's buy chocolate.
Chocolate మేము నైట్ అంతా కష్టపడి ఒక బాక్స్ రెడీ చేసాం మదర్స్ డేకి.
మేము నైట్ అంతా కష్టపడి మా చేసాము.
ఇప్పుడు దాంట్లో చాక్లెట్ పూలు,
ప్లస్ ఇందాక పూలు కోసాం కదా, అవిను ఇంకా చాక్లెట్స్ పెడుతున్నాం.
ఇందాక పూలు కోసం కదా, అది మేము చాక్లెట్స్ పెడతాం. చూడండి ఎంత నీట్గా రెడీ చేసుకున్నాను.
చూడండి ఎంత నీట్గా నేను కూడా రెడీ చేసుకున్నాను. ఒకసారి చూడండి.
చూడండి నా బాక్స్.
నన్ను వీడొద్దే అమ్మా, బంగారం నువ్వమ్మా.
ఫస్ట్ మా నానమ్మకి ఇస్తున్నాం ఇప్పుడు.
Happy Mother's Day.
Happy Mother's Day.
Thank you, thank you. ఇదిగో నేను కూడా మీకు ఇస్తున్నా.
Wow,
ఇది స్పెడ్సివి.
చూడండి, డ్రెస్ ఇచ్చారు మా నానమ్మ.
చూడండి, మా నాన్నమ్మ డ్రెస్ ఇచ్చారు.
ఇది హ్యాండ్ బ్యాగ్.
ఇది కాదు,
శ్రీకాంత్ చూపింది.
ఇవి డ్రెస్సెస్.
ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి ఇస్తున్నా, రండి.
Happy Mother's Day.
Happy Mother's Day. మా మమ్మీ వాళ్ళు చికెన్ బిర్యానీ, రొయ్యల కర్రీ చేస్తున్నారు మాకు.
రొయ్యల కర్రీ. Thank you గుడ్డు, బల్లి గుడ్డు.
ఏ వావ్, మా మమ్మీ వాళ్ళు. ఇది మా mothersday.
ఇది మా Mummy mothersday. అందరికి ఇచ్చేసాం. ఇప్పుడు మేము తినాలి.
Happy Mother's Day.
Happy Mother's Day. Bye. నా కోసం ఒక లైక్ చేయండి, మా అమ్మ కోసం, మా అమ్మల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.